నమస్తే అండి, నేను doctor Ashwini Pachala, diabetologist, Green Hospital, Guntur. ఈ రోజు మనం ఫాస్ట్ ఫుడ్స్ గురించి మాట్లాడుకుందాం. చాలా సార్లు ఈజీగా దొరికేవి, ఎక్కడికి వెళ్ళినా దొరికేవి ఈ ఫాస్ట్ ఫుడ్స్. సో వాటిలో నూడిల్స్ తినకూడదండి, ఫ్రైడ్ రైస్ అంటే రైసే కదా, కొంచెమే తింటాము, లేకపోతే చికెన్ ఉంటుంది కదా, మేము చికెన్ వరకు తిని రైస్ తక్కువ తింటాము, ఇలా చాలా ఆప్షన్స్ మా పేషెంట్స్ మమ్మల్ని అడుగుతూ ఉంటారు. సో వీటి గురించి ఇవాళ కొంత క్లారిటీగా మాట్లాడుకుందాం. ఫాస్ట్ foods అనగానే ప్రతి ఒక్కరికి నచ్చేవండి, అందరూ కూడా అట్రాక్ట్ అవుతుంటాము. లేకపోతే దానికోసం ఏంటంటే క్రేవింగ్స్ వస్తుంటాయి, ఈజీగా దొరుకుతాయి అవైలబుల్గా. మనం ఏ ఊరు ఎక్కడికి వెళ్ళినా కానీ మనకి నూడిల్స్, ఫ్రైడ్ రైస్, మంచూరియా లేదా చికెన్ ఐటమ్స్ కానివ్వండి, ఈ మధ్య చాలా బర్గర్స్, పిజ్జాస్ ఇవన్నీ చాలా ఈజీగా అవైలబుల్గా మనకి అందుబాటులో ఉంటున్నాయి. కానీ వీటి వల్ల మనకు జరిగే హామ్ ఏంటి, ఎందుకని మనం వీటిని అవాయిడ్ చేయాలనే దాని గురించి మాట్లాడుకుందాం. ఎందుకంటే ఈ డీప్ ఫ్రై ఐటమ్స్ కానివ్వండి, లేకపోతే స్టోర్డ్ ఐటమ్స్ కానివ్వండి, వీటిల్లో చాలా రకాల ప్రిజర్వేటివ్స్ యూజ్ చేస్తారు. సో అవి చాలా టేస్టీగా ఉండటం కోసం వాళ్ళు వేరే వేరే ఇంగ్రీడియంట్స్ని వాటికి యాడ్ చేసి మనకి డెఫినెట్గా బెటర్గా ఉండటానికి వాళ్ళు ట్రై చేస్తారు. అండ్ డెఫినెట్గా కూడా మంచి ప్రోడక్ట్స్ వాడతారన్న గ్యారంటీ అయితే లేదు. సో మనం ఎట్లాంటివి తిన్నా కానీ అవి ఆర్గానిక్ ఉంటాయా, లేకపోతే మంచి ఆయిల్స్ ఉంటాయా, ఒక్కసారి హీట్ చేస్తున్నారా, అవన్నీ మన చేతుల్లో లేని పని. సో అలాంటివన్నీ మనం మానిటర్ చేసుకోలేం కాబట్టి సో మ్యాక్సిమం వీటిని అవాయిడ్ చేయడానికి, పిల్లలకు కూడా తరచుగా వాటిని ఇంట్రడ్యూస్ చేయడానికి మీరు ట్రై చేయకపోతే మంచిదండి. ఎందుకంటే ఇప్పుడు నా పేషెంట్స్ ఒక్కళ్ళే కాదండి డయాబెటిక్ పేషెంట్స్, మా పిల్లల కోసం వెళ్తున్నామండి, మేము టెంప్ట్ అయి తినేస్తున్నాం అని చెప్తుంటారు. నేను అప్పుడు వాళ్ళకి ఒకటే చెప్తా, మీకే కాదండి మీ పిల్లలకు కూడా మంచిది కాదు. సో అలాంటి వాటిని మీరు ఎందుకు పిల్లలకు పెట్టిస్తున్నారు, దానికన్నా ఏదన్నా మంచిగా తినిపించండి. సో వాళ్ళకి మంచి చేసే ఏదైనా కొనుక్కురండి ఇంటికి, సో వాటి వల్ల వాళ్ళకి బెటర్ హెల్త్ ఉంటుంది అని చెప్తుంటారు. ఎందుకంటే ఇప్పుడు పిల్లలే రేపు ఫ్యూచర్ అడల్ట్స్ అండి. సో ఆటోమేటిక్గా మనం పిల్లలకి చదువు ఒక్కటే కాదు, మంచి ఆరోగ్యాన్ని ఇవ్వటం మన బాధ్యత. డెఫినెట్గా ఈ బయట ప్రాసెస్డ్ ఫుడ్స్ కానివ్వండి, ఇందాక మాట్లాడుకున్నట్టు వేరే వీడియోలో మనం బిస్కెట్స్ ఇవన్నీ, లేదా ఇట్లాంటి ఫాస్ట్ ఫుడ్స్ కానివ్వండి, మ్యాక్సిమం పిల్లలకి అవాయిడ్ చేసి హోమ్ ఫుడ్ని ఎక్కువగా ఇవ్వటానికి చూడాలి. దానివల్ల ఏమవుతుందంటే మనకి రీహీట్ చేసే ఆయిల్స్ మనం అవాయిడ్ చేయగలుగుతాము, కొంత ఆర్గానిక్ ప్రోడక్ట్స్ని మనం వాడగలుగుతాము. ఈ ప్రిజర్వేటివ్స్, కలర్స్, అనవసరమైన ఈ ఫ్యాట్స్ అనేవి మనం పిల్లలకి అవాయిడ్ చేస్తాం. సో తద్వారా ఏంటంటే వాళ్ళకి బెటర్ హెల్త్ అనేది మనం ఇవ్వగలుగుతామండి. సో వీలైనంత వరకు డయాబెటిక్ పేషెంట్స్ కానివ్వండి, లేకపోతే మన ఫ్యామిలీలో మెంబర్స్ కానివ్వండి, ఎవరైనా ఈ ఫాస్ట్ ఫుడ్స్ జోలికి ఎక్కువగా వెళ్ళకుండా home made foods, home foods వాటిల్లో కొత్త కొత్తవి ట్రై చేసి కొంచెం బెటర్గా మనకి హ్యాపీగా మనము క్రేవింగ్ సాటిస్ఫై అయ్యేటట్టుగా చేసుకోవడం చాలా మంచిది. Thank you.